ఇదే విశ్వకరు విశ్వదూరిని విశ్వాత్మక విశ్వమయుని విశ్వన విశ్వన్ శాశ్వతనుజు బ్రహ్మ ప్రభు ఈశ్వరుని పరమపురుషు నే భజయింతున్నాడు గజేంద్రుడు. అక్కడ ఇదే తత్వం, తత్వతః ఒకటే. కనుక విశ్వమంతటా అందరిలో పరమాత్మ ఉన్నాడు అని తెలిసినప్పుడు పరమాత్ముడి వెలిగే ముచ్చట బాగా తెలుసుకోవే. హరియట హరుడట సురలట నరులట అఖిలాండ కోటులట అందరిలోనూ పరమాత్ముడి వెలిగే బాగా తెలుసుకోవే అంటారు త్యాగయ్య మాట. అందరిలో బ్రహ్మమే అని ఎవడైతే సాధనతో దర్శిస్తూ ఉంటాడో అదే ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శిన సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ. అందరిలో పరమాత్మను చూసేటప్పుడు పరమాత్మ దోషరహితుడే కదా, కనుక ఎవరిలోనూ దోషము చూడని స్థితి అతనికి ఉన్నది కనుక అతడు అసూయను దాటిపోయాడు, అనసూయ. ఇది లోకంలో మనం చూస్తూ ఉంటే దోషదర్శన కూడా తగ్గించుకోవాలండి, ప్రతిదానిలో నెగిటివ్ థాట్ తగ్గించుకోవాలి. ఇక్కడ రామాయణంలో కూడా చివరికి వాల్మీకి అంటాడు, అసూయ లేని వారే రామాయణం చదవండి అన్నారు. మన భాషలో జలసీ పడకుండా రామాయణం చదవమని. ఎవరితో జలసీ పడతామండి? రామచంద్రమూర్తితోనా? ఎలా ఉంటుందంటే దోమ ఏనుగుతో పోటీ పడినట్టుంటుంది. ఆయనతో మన జలసీ ఏమిటి? లేదా సీతమ్మతోనా? రామరామ, అది సాధ్యం కాదు. అక్కడ అసూయ పడకుండా రామాయణం చదవంటే అర్థం, నేను గొప్ప గుణాలను మీకు రామ రూపంలో సీతమ్మ రూపంలో చూపిస్తున్నాను, మీరు దుర్బుద్ధులతో వాళ్ళలో కూడా దుర్గుణాలు వెతకండి అయ్యా, వెతికితే కల్పవృక్షం కూడా విషవృక్షంలా కనబడుతుంది శూర్పణఖ అని చెప్పాడండి ఇక్కడ. మరొకటి కాదు. ఇక్కడ అసూయ ఉంటే మహాత్ములో కూడా దోషాలు కనబడతాయి, అనసూయ గుణం ఉంటే ప్రతిదానిలో సుగుణం కనబడుతుంది. ఇది గుణస్థాయిలో చెప్తే దుర్గుణం చూడకు సుగుణాన్ని చూడు అని అర్థం, ఇది సాధన దశలో. కానీ జ్ఞానస్థాయిలో చెప్తే అంతటా దోషరహితమైన శుద్ధం అపాపవిద్ధమైన ఒక బ్రహ్మమే ఉన్నది అనే దర్శనం ఏదుందో అదే అనసూయాస్థితి. ఈ దర్శనమే సాధన. అటువంటి అనసూయాస్థితి ఎవడుకుంటుందో వాడు అత్రి కాగలడు, అంటే త్రిగుణాలకు అతీతుడైపోతాడు. అలా వెళ్ళిన వాడికి బ్రహ్మము దత్తమవుతుంది. ఇది అత్రి అనసూయులకి దత్తుడు పుత్రుడు అయ్యాడన్నదంలో దాగినటువంటి ఉపనిషద్ రహస్యము. ఇది సాధనాపరంగా ఆ విధంగా తెలుసుకోవాలి. అందుకే ప్రతివాడి లక్ష్యం ఏం కావాలి? దత్తుడు నాకు దొరకాలి. ఎలా దొరకాలి? దత్తుడు అక్కడ దొరికాడు, నేను ఆయన శిష్యుణ్ణి, మళ్ళీ రెండు ఉండకూడదు. దత్తుడు తనను తాను ఇచ్చున్నాడంటే రెండు లేదు, ఒకటే. నువ్వు బ్రహ్మమైపోవాలి, అదే తన్ని తాను ఇచ్చుకోవడం అంటే అర్థం. లేదా బ్రహ్మము నేనై ఉన్నది అని తెలుసుకోవడం కూడా జీవబ్రహ్మైక్యం. అది లభించాలంటే ఎప్పటికైనా అత్రి కావాలి. కానీ మనందరి లక్ష్యం అత్రిస్థితి కావాలన్నదే ప్రతి జీవుడి లక్ష్యం కావాలి. దానికి అనసూయ అనేటటువంటిది సాధన దశలో కావాలి. మొదటిగా దుర్గుణములను పరిత్యజించి సుగుణములను మాత్రమే గ్రహించి ధర్మబద్ధమైన జీవనం గడపడం మొదటి దశలో అనసూయ శబ్దానికి అర్థం. రెండవ దశలో దోషరహితమైన బ్రహ్మమునే అన్నిటి యందు దర్శించుట, భావించుట, విచారణ చేయుట, ఇది అర్థం ప్రధానంగా. తెలిసింది కదా అత్రి అనసూయ దత్త అంటే ఇంత దివ్యమైన భావం దాగి ఉన్నది ఇందులో.
ఇటువంటి భగవానుడైన దత్తుడు అంటే ప్రతి కథలో కూడా మనకు అవతారమూర్తుల్లో కూడా ఆంతర్యంలో ఈ అర్థాలు ఉంటాయి. ఇవి జ్ఞానపరంగా అన్వయించుకోవాలి. సామాన్య దృష్టితో చూస్తే అత్రిని మహర్షి, అనసూయ అనేటువంటి మహాపతివ్రత తపస్విని, వారికి తనయుడుగా దత్తుడు కలిగాడనే అర్థంతో తృప్తి పడిపోయే వారికి సంతోషం. కానీ ఈ అర్థం తీసుకుంటే మధురు అనిపించే వాళ్ళు కొందరు ఉంటారు కనుక వారి కోసం అర్థాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. ఇది శాస్త్ర సిద్ధమైన లేదా శాస్త్ర సముచితమైన అర్థమే తప్ప శాస్త్ర విరుద్ధమైన అర్థం ఇక్కడ చెప్పబడలేదు అని సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ విధంగా ఉన్నటువంటి దత్తుడు ఉన్నాడే, ఇంకా ఆయన లీలలు చూడాలండి. దత్తుడు అవతరించితే అవతారమూర్తి అందరికీ అర్థమవుతారా? అర్థం కారు. వాళ్ళు ఎలా కనబడుతున్నారో అలాగే అనడానికి లేదు. పైగా దత్తుడు లాంటి స్వేచ్ఛావతారం శాశ్వతావతారం ఉన్నదే ఇంకొక విషయంలో అవధూత. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త అంటారు కదండి. అవధూత చింతన, అవధూత అంటేనే సర్వకర్మల్ని ఎగరగొట్టేసిన వాడు, ఆయనకి ఏమీ లేదు, అంత శుద్ధుడు. అలా అవధూత చింతన చేస్తే చింతలన్నీ తొలగిపోతాయి. అటువంటిది అవధూత చింతన. అటువంటి వాడు దత్తుడు, అవధూత స్వామి. అవధూతల ప్రవర్తన ఇలా ఉంటుందని ఎవరు చెప్పలేరు. ఆయన ఎలాగైనా ఉంటారు. కర్తుం అకర్తుం అన్యథాకర్తుం సమర్థ అని చెప్పినట్లు ఏదైనా చేస్తారు, ఏది చేయరు. ఎందుకు చెయ్యలేదని అడిగే హక్కు మనకు లేదు, ఎందుకు చేస్తున్నామని ప్రశ్నించే శక్తి మనకు లేదు. వాళ్ళ ఇష్టం, ఏదైనా చేస్తారు. నువ్వు ఇలా అనుకుంటే అలా చేస్తారు, అలా అనుకుంటే ఇలా చేస్తారు, అసలేమీ చేయరు. నమస్కారం చేసుకో అంతే. వాళ్ళు అంతు పట్టరు. పైగా గురువుని మనం పట్టుకోవాలి. గురువు శిష్యుల కోసం తాపత్రయపడ్డు, శిష్యుల్ని పెంచుకోవాలని తాపత్రయపడే గురువులు ఉండవచ్చు, అది కలికాలంలో. కానీ అసలైన గురువు ఉంటాడే వాడు దొరకడండి అంత తేలిగ్గా. గురువులకు యూనిఫారంలు ఉంటాయా? పోల్చుకోవడానికి గెటప్పులు ఉంటాయా? విజిటింగ్ కార్డులు ఉంటాయా? నేమ్ ప్లేట్స్ ఉంటాయా? పోల్చుకోలేం. పైగా వాళ్ళు ఇతరులు పోల్చుకోకూడదనే తిరుగుతారు. అందుకే అందరిలో విభిన్నంగా కనిపించాలనుకోరు. ఏదైతే మన దృష్టి ఏకాగ్రంగా నిలబడదో ఆ పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. ఇక్కడ ఎవరా అని తేరిపార చూడడానికి అవకాశం లేని విధంగా ఉంటారు. అందుకే పిచ్చి వాళ్ళలో ఉంటారు, సామాన్యుల్లో ఉంటారు, ఎలా ఉంటారో తెలియదు. వాళ్ళ పరిస్థితి ఇలా ఇలా ఉంటారు అని చెప్పడానికి లేదండి. ఎంతో ఊహించుకు వెళ్ళానండి గురువు గారంటే అంత జామ్ జామ్ ఆయన నుంచి మంచి లైట్ వస్తుందని, ఏమీ లేదండి అని మనం అంటూ ఉంటాం. అలా వస్తుంది ఎక్కడ ఉందా? వాళ్ళు పోల్చడం మహా కష్టం అండి ఇక్కడ. పైగా మనం పోల్చుకోకూడదని అనుకుంటూ ఉంటారు వాళ్ళు, అది కూడా మర్చిపోవద్దు. అంత తేలిగ్గా దొరకకూడదని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ సంఘం అంటే మహా చికాకు, వాళ్ళు దొరకరు అంత తేలిగ్గా. ఒక ఉత్తమ సాధకుడే వీలైనంత ఏకాంతాన్ని కోరుకుంటాడు. ఇంకా సిద్ధపురుషుల గురించి ఏమున్నది, వాళ్ళు నిరంతర ఏకాంతులే, వాళ్ళు సామాన్యం కాదు. మొత్తానికి ఆయన చిన్నప్పటి నుంచే ఆయన వద్దకు జ్ఞానం కోసం అందరూ వస్తుంటే ఏమీ చెప్పట్లేదు ఆయన. ఏదో చెప్పవయ్యా, జ్ఞానోపదేశం చేయవయ్యా అని పెద్దలు అడుగుతుంటే వాళ్ళు దొరకకుండా ఆటలు పాడుతూ పాటలు పాడుతూ తిరుగుతున్నాడు. అంటే ఆడుతూ పాడుతూ తిరిగితే ఈయనేం జ్ఞానం చెప్తాడు వాళ్ళు అనుకోవాలని.
ఎలాగోలా వాళ్ళు వెళ్ళిపోవడం ఆయనకు కావాలి. కానీ వాళ్ళు మాత్రం పట్టుదలతో ఈయన అలాగైనా మాకు జ్ఞానం చెప్పాలని కూర్చున్నారు. కొంతకాలమైన తర్వాత వాళ్ళు దొరక కూడా పరిగెత్తట్టు ఆయన పరిగెడితే వీళ్ళు పరిగెడుతున్నారు. చూసారా, అంటే గురువుని ఎలాగైనా పట్టుకోవాలి తప్ప ఆయన దొరకలేదు అని వదులుకోకూడదు. గురువు మనకు అందుబాటులో ఉండాలి అనుకోకూడదు. గురువుకి మనం ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రయత్నం చేయాలి, గురువును పట్టుకునే ప్రయత్నం చేయాలి. అలా గురువు వెంట పరిగెడుతున్నారు దత్తులు వారి వెంట, ఆయన దొరకలే. ఆఖరికి వాళ్ళు చూస్తూ చూస్తూ ఉండగా ఒక పెద్ద మడుగులో దిగిపోయాడు ఆయన. ఎప్పటికి రాడే బయటికి. వెంటనే వీళ్ళందరూ కూడాను ఆ మడుగు ఒడ్డును కూర్చున్నారు. ఎప్పటికైనా వస్తారు కదా చెప్తాను చూడండి. అందులో కొంతమంది ఎంతసేపు కూర్చుంటామని వెళ్ళిపోయారండి. ఫిల్టర్ ఇదంతా కూడా ఇలా ఫిల్టర్ చేసేస్తాడు కొందరు గురువుని. అందుకే ఈ గురువు ఏంటండి ఎప్పుడు అడిగినా మంత్రం ఎవడు తిప్పించుకుంటాడు అంటే అలాంటి వాళ్ళు గురువుకి కావాలి వదిలేయడానికి. ఎంత ఓపిక ఉండాలండి. అందుకని ఎక్కడ శిష్యుడు చేజారిపోతాడో అనుకుని తాపత్రయపడ్డాడు ఆయన. కొంతమంది ఫిల్టర్ అయిపోయారు, ఏది ఇంకా మడుగులోంచి రాలేదు ఎప్పటికొస్తాడు మనకి ఇంట్లో మన ఇంటి పనులు ఎన్ని ఉన్నాయో అని వెళ్ళిపోయారు కొంతమంది. కొంతమంది మాత్రం పట్టుదలగా కూర్చున్నారు. అటు తర్వాత ఆయన లోపల నుంచి వచ్చాడు. ఎలా వచ్చాడంటే చేతిలో ఒక మదిరా పాత్ర పట్టుకున్నాడు. ఒళ్ళో ఒక ఆవిడ ఉందిట. ఈ మదిరా పాత్ర పానం చేస్తూ ఒళ్ళో ఆవిడ్ని ముచ్చటగా చూసుకుంటూ ఉన్నాడు. ఒకవైపు మద్యం, మరొక వైపు మగువ. ఇటువంటి వాడు మనకి బ్రహ్మజ్ఞానం ఏంటి చెప్తాడు అనుకున్నారు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే జ్ఞానం చెప్పేవాడు నిస్సంగుడై ఉండాలి, నిర్వికారుడై ఉండాలి, లంపటాలు లేనివాడై ఉండాలి, భోగలాలస ఉండరాదు. వీడికేమో భోగలాలస మదిరొకటి, అటువైపేమో కామాసక్తి, ఒళ్ళో ఆవిడ. ఈయన జ్ఞానం చెప్తాను చాలామంది వెళ్ళిపోయారట. అమ్మయ్య అనుకున్నాడు ఆయన. ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నాడు ఇక్కడ. అంటే ఏ విధంగా ఆయన అలా ఉన్నాడు అంటే అవతల వారు ఇది చూసి కొందరు వదిలేశారు ఆయన్ని. ఎవడైతే అప్పుడు కూడా నిలబడి నువ్వు శుద్ధుడు అని గ్రహించారో వారికి మాత్రమే జ్ఞానోపదేశం చేశాడు. ఒక దత్తావతారాలు ఇలాంటివి కనబడుతుంటాయండి. ఇంకా తర్వాత భక్తులను కూడా ఇలాగే పరీక్ష పెడతాడు. చూడ్డానికి పిచ్చివాళ్లాగాను, పైగా శౌచాది నియమాలు లేని వాళ్ళలాగాను ఇలా కనబడుతూ ఉంటాడు ఆయన. కొంతమందిని అనుగ్రహించాడు. ఇక్కడ తెలుసుకోవాల్సింది, ఆయన అలా ఉన్నాడు, ఎలాగైనా ఉంటాడు కనుక ఆయన గురువు అనుకోండి. కానీ ఎవరో గురువు అని చెప్తూ నేను ఎలా ఉన్నా పర్వాలేదని గురువు అనుకో అని చెప్తే కుదరదు. ఇది జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఇలా చెప్పారు కనుక దత్తుడు మాత్రం తాగలేదు, మీరు ఆయన గౌరవించరు, నన్ను అలాగే గౌరవించరు ఎవడ బయలుదేరాడు అనుకోండి, నమ్మకండి. ఎందుకంటే ఏం చెప్తే ఏ ప్రమాదమో అని కలికాలంలో అన్నీ జాగ్రత్తగా చెప్పుకోవాలి.